ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల ముంగిట అధికార పార్టీకి మాత్రం ఊహించని ఎదురు దెబ్బలే తగులుతున్నాయని చెప్పుకోవాలి. ఏదైతే ఇప్పటికే అన్ని రాజకీయ పార్టీలు ఎన్నికలకు సంబంధించి ప్రచారాన్ని హోరెత్తిస్తూ ఉంటే, మరి అధికార పార్టీలో ఉన్నటువంటి ఫైర్ బ్రాండ్లుగా పేరు పొందినటువంటి అభ్యర్థులు వాళ్ళ ప్రచారాలు జరుగుతున్నటువంటి తీరు చూస్తే మరి ఏమిటి, ఎన్నికల్లో ఓటమి కళ్ళ ముందు కనిపిస్తుందా, లేదంటే ప్రజా వ్యతిరేకతని ఎదుర్కోలేక, లేక ఏ విధంగా ప్రజల ముందుకు వెళ్ళాలి, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది అనేటువంటి భయం వెంటాడుతుందా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. కారణం, ఇప్పటి వరకు ఆ పార్టీలో kodali nani లేదా వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు, రోజా, మంత్రి రోజారెడ్డి ఇలాంటి వాళ్ళు ఫైర్ బ్రాండ్లుగా పేరు పొందారు. మరి ఇప్పుడు ఎన్నికల్లో మళ్ళీ విజయం మాదే అంటూ కూడా ఒక పైపున ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రం ఈ అనుమానాన్ని రేకెత్తిస్తూ ఉంది. కారణం, ఎన్నికల ప్రచారానికి ఎక్కడికైనా అంటే వారి వారి నియోజకవర్గాల్లోనే చూసుకుంటే ప్రతిపక్ష పార్టీలు విస్తృతంగా ప్రచారంలో పాల్గొంటూ ప్రజల్లోకి వెళ్ళిపోతూ ఉంటే, మరి అధికారంలో ఉన్నటువంటి పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్తున్న వాళ్ళు వాళ్ళ ప్రచారాన్ని కొనసాగిస్తున్నటువంటి వైనం మాత్రం ఆ పార్టీ నేతల్నే విస్మయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ క్రమంలో అసలు ఏమిటి రాబోయేటువంటి ఎన్నికల్లో అధికార పార్టీకి ఫైర్ బ్రాండ్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఏంటి హిట్ పేరు కాబోతా ఉన్నారా, లేకపోతే మళ్ళీ ఈ ఎన్నికలు వాళ్ళకి ఫట్టుగా మిగిలిపోబోతా ఉన్నాయా? ఇదే ఈరోజు డిబేట్లో చర్చించబోతా ఉన్నాం.